ప్రఖ్యాత Calvin Klein సీకే బ్రాండ్ ఇప్పుడు భారతదేశం సహా ప్రపంచ దేశాల్లో మార్మోగుతోంది. ముఖ్యంగా భారత్లోని మారుమూల గ్రామాల్లోనూ ఈ బ్రాండ్ యువతరంలోకి దూసుకెళ్లడానికి కారణం ఖచ్చితంగా Disha Patani. ఈ భామ నిరంతరం సీకే లోదుస్తులు ధరించి వాటికి కావాల్సినంత ప్రచారం కల్పిస్తోంది. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియో క్లిప్లు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. అయితే దిశా పటానీతో పాటు వేడెక్కించే హొయలు ప్రదర్శించే నేటితరం అందాల కథానాయికలతోనూ సీకే కంపెనీ ప్రచారం చేయించుకుంటోంది. ప్రగ్య జైస్వాల్, అనన్య పాండే, కియరా అద్వానీ, జాన్వీ కపూర్ సహా పలువురు అందాల భామలు సీకే బ్రాండ్కి ప్రచారం కల్పించారు. ఇప్పుడు ఇదే జాబితాలో నటవారసురాలు Palak Tiwari చేరింది. ఈ భామ జిమ్లో కసరత్తులు చేస్తూ Calvin Klein ప్రచారంలో తలమునకలుగా కనిపించింది. సీకే బ్రాండ్ టాప్, బాటమ్ ట్రాక్ని ధరించిన పాలక్ టైట్ అందాలతో మతులు చెడగొడుతోంది. అసలే జిమ్లో చెమటలు పట్టించేలా డంబెల్స్తో వ్యాయామం చేస్తోంది. దానికి తోడు అందమైన స్మైల్తో గుండెల్ని కొల్లగొడుతోంది. ప్రస్తుతం పాలక్ కసరత్తుల ఫోటోలు ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయి. సీకే కంపెనీ సరైన అందగత్తెను ఎంపిక చేసుకుందంటూ అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. సుమారు ఎకరం విస్తీర్ణంలో ఉన్న ఈ భారీ జిమ్లో పాలక్ సోలోగా కోచ్ సమక్షంలో కసరత్తులు చేస్తూ ఫోటోషూట్ని సోషల్ మీడియాల్లో వైరల్ చేసింది. Palak Tiwari బుల్లితెర నటి శ్వేతా తివారీ నటవారసురాలు సైఫ్ ఖాన్ కుమారుడు ఇబ్రహీం అలీఖాన్తో డేటింగ్ చేస్తోందనే పుకారుంది. మరోవైపు పాలక్ వరుస చిత్రాల్లో నటిస్తూ కెరీర్ పరంగా బిజీగా ఉంది. సంజూభాయ్ లాంటి సీనియర్ హీరోతో కలిసి భూత్ని అనే హారర్ చిత్రంలోనూ పాలక్ నటించింది. ఈ హారర్ మూవీ ట్రైలర్ తాజాగా విడుదలై ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఇది కాంచన తరహా హారర్ కామెడీ. స్త్రీ రెండు ఘన విజయం తర్వాత ఈ మూవీపైన భారీ అంచనాలున్నాయి.